మనము ఈ తుమ్మి కూర, ఈ గునుగూర రెండు కలిపి కూర చేస్తాం అన్నమాట చవితి పండుగ రోజు. చూస్తురు కదా, మనము నెక్స్ట్ ఇయర్ కు ఈ విత్తనాలు తీసుకుపోయి తోటలో వేసుకుంటే ఇక నెక్స్ట్ ఇయర్ మన తోటలోనే మనము ఈ ఆకుకూర పండించుకోవచ్చు.
ఇక్కడ చూడండి, ఈ ఆకుకూరను ఉత్తరేణి కూర అంటారు. అంటే ఇక్కడ కుక్క చీరకల కూర అని కూడా అంటారు. మన తెలంగాణలో కొంతమంది ఉత్తరేణి కూర, కొంతమంది కుక్క చీరకల కూర అంటారు.
వామ్మో, ఇక్కడ చూడండి ఎట్లున్నాయో. పంట పండిస్తురు మామిడి తోటలో, గోల్డ్ బెర్రీ. ఇక చూడండి, ఇట్లాంటి ఆకులలో మనము నైవేద్యం పెట్టాలి. ఒకప్పుడు పూర్వకాలంలో ఎండాకాలం వచ్చిందంటే ఈ ఆకులు తెంపి తోరణం గుచ్చి ఇసరాకులు కుట్టి కట్టలు కట్టి పెట్టుకునేవాళ్ళు. అడవులున్న ఆకులన్నీ రేపు మార్కెట్లోనే ఉంటాయి. అది పనికి వస్తుందా రాదా తెలియదు, కానీ వినాయకుని పూజకి ఇది అవసరం అని చెప్పి అమ్ముతారు. మనం గిట కొనుక్కొచ్చుకొని పూజకి పెట్టుకుంటాం. మారేడు కాయలు గిట చాలా మంచివి, మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న మారేడు కాయలు అనమాట. చిన్నప్పుడు మా బావి దగ్గర ఉంటే ఈ కాయలు పండ్లు పండిన తర్వాత కాల్చుకొని తినేవాళ్ళము. మన వినాయక చవితికి చింతకాయ గిట ఎంత అవసరమో తెలుసు కదా. ఇప్పుడు కొంచెం చింతకాయ గిట తెంపుకుందాము.
ఇంత మోపు కూర అయితే తెంపుకున్నా. ఇక చూడండి, గంప నిండా కూర, లేత కూర, తుమ్మి కూర, పుంటి కూర, ఉత్తరేణి కూర, గునుగు కూర, ఇట్లా రకరకాల కూరలు అయితే
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులకు అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండక్కి మనము ఆకుకూరలు వండుకుంటాం కదా, కలగూర వండుకుంటాం కదా. ఆ కలగూర ఆకుకూరలన్నీ ఇక్కడ మామిడి తోటలో దొరుకుతవి. మామిడి తోటలో వినాయక చవితికి కావాల్సిన మామిడి కొమ్మలు, వినాయకుని పూజకు కావాల్సిన ఎన్నో ఆకులు మనకు ఈ మామిడి తోటలోనే దొరుకుతవి. ఇప్పుడు వినాయక చవితికి కావాల్సిన ఆకుకూరలు అయితే మనము ఈ తోటలో అయితే అక్కడక్కడ ఉంది. మరి ఇప్పుడు తెంపేసుకుందాం. ముందుగా ఆకుకూరలు అయితే తుమ్మి కూరతో స్టార్ట్ చేద్దాం. తుమ్మి కూర చూడండి, ఇట్లా ఉంటుంది తుమ్మి కూర. మీ అందరికీ తెలిసిందే. ఈ తుమ్మి కూర తోటలో అయితే మస్తుంది. మనకు ఇప్పుడు వినాయక చవితికి మార్కెట్లో చాలా దొరుకుతుంది. ఈ తుమ్మి కూరను కూడా మనము మిద్దె తోటలో పండించుకోవచ్చు అనమాట. ఇక చూడండి, ఇట్లా పువ్వు వస్తది. ఈ పువ్వులోనే విత్తనాలు ఉంటవి. ఈ విత్తనం అనేది పొలంలో పడి వచ్చేసరికి మళ్ళీ విత్తనాలు అనేటివి వస్తాయి అన్నమాట. అట్లా ప్రతి సంవత్సరం మనం వినాయక చవితికి ఒక్క రోజు మాత్రమే ఈ కూరను వండుకుంటాము. మరి ఇప్పుడు ఈ కూర, ఇంకా గునుగ్గూర, అలా ఎన్నో రకాల ఆకుకూరలు ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, ఇది బుడ్డగోష్ పండ్లు అంటారు మా సైడ్ అయితే. ఇట్లాంటి మొక్కలను గిట మిద్దె తోటలో చాలా మంది పెంచుతుర్రు. పంట పొలాలలో ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి అన్నమాట. ఇట్లా చాలా ఉన్నాయి. ఇక ఇక్కడ గిట చూడండి, ఇక ఇవన్నీ ఎట్లున్నాయో చూడండి. ఇవైతే అడవిలో పెరిగేటివి అనమాట. బుడ్డగోష్ పండ్లు అంటారు వీటిని మా తెలంగాణ సైడ్ అయితే. ఇట్లుంటాయి చూడండి.
ఇంకా ఈ వరాల పొంటి అయితే లేతగా ఉంది. వరాల మీదకెంచి వీకేసుకుందాం. మామిడి తోటలో అయితే అంతా సీదు సీదుగా ఉంది. కొంచెం ఆకుకూరలు తీయాలంటే భయమే కదా. మార్కెట్లో అయితే ఇప్పుడు మస్తు రేటు ఉంటుంది ఈ తుమ్మి కూర. ఇక్కడ చూడండి, ఇది గునుగ్గూర. గునుగ్గూర గిట్ట ఇట్లుంటది చూడండి. మనము ఈ తుమ్మి కూర, ఈ గునుగ్గూర రెండు కలిపి కూర చేస్తాం అన్నమాట చవితి పండుగ రోజు. తోట మొత్తము సీదు సీదు అయింది చూడండి. మనము మామిడి పండ్లు తెంపినాక అట్లే వదిలేస్తే ఇంకా వర్షాలకి ఇట్లా మొత్తం సీదు సీదు అయింది. భయంగా ఉంది తోటలో తిరగాలంటే. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత మొత్తము ట్రాక్టర్తో దున్నిపిచ్చేస్తే మళ్ళీ చెట్లకు మంచిగా అవుతుంది అనమాట. ట్రాక్టర్తో దున్నిపిచ్చేసి ప్రతి చెట్టు కాడ పాదులు వేసేసి ఎరువులు వేసి చెట్లకు సున్నం వేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి పూత వస్తుంది అనమాట. ఇక్కడైతే లేతగా ఉంది తుమ్మి కూర. మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. ఇప్పటి వరకు మంచి ఎండ కొట్టినుండే, ఎండ కొడుతుందని ఇక కూరకు వచ్చినాము. షాద్నగర్ నుంచి తోటలోకి ఒక అర్ధ గంట జర్నీ అనమాట షాద్నగర్ నుంచి ఈ తోటకి. ఇంకా ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయని నేను సార్ ఇద్దరం వచ్చినాము. కానీ మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది చూడండి. ఇక్కడైతే చాలా ఉంది. ఇక ఇట్లా గడ్డిలో కనిపిస్తుంది చూడండి. ఇట్లా మనం అంతా దేవులాడుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మే వాళ్ళు ఇట్లా దేవులాడుకొని తీసుకొని వచ్చి మనకు అమ్ముతారు అనమాట మార్కెట్లో. చూడండి, మంచిగా ఫ్రెష్గా ఉంది, చూస్తురు కదా. మనము నెక్స్ట్ ఇయర్కు ఈ విత్తనాలు తీసుకుపోయి తోటలో వేసుకుంటే ఇక నెక్స్ట్ ఇయర్ మన తోటలోనే మనము ఈ ఆకుకూర పండించుకోవచ్చు. అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి మా మిద్దె తోటలో, ఈ తుమ్మికూర మాత్రం లేదు. నెక్స్ట్ ఇయర్కి మాత్రము ఇట్లా తోటల పొంటి వచ్చి తెంపుకోకుండా మన మిద్దె తోటలోనే తుమ్మి కూర, గునుగ్గూర పండించుకుందాం. ఇట్లా విత్తనాలన్నీ తీసుకుపోయి కుండీలలో వేసుకుంటే చాలు, ఈజీగా పెరుగుతుంది అనమాట ఈ తుమ్మి కూర కూడా. ఉరుముతుంది చూడండి, సౌండ్ వస్తుందా? ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు.
ఉందా? కనిపిస్తుందా?
చాలా ఉంది, మస్తుంది. ఓపి పీక్కోవాలి, మస్తుగా ఉంది.
లేతగా మంచిగా ఉంది కూర అయితే. ఇక్కడ చూడండి మామిడి చెట్టు. మన మామిడి పండ్ల సీజన్ లో మామిడి పండ్లు తినేస్తాం కదా, మంచిగా మామిడి చెట్టు చూడండి ఎంత మంచిగా పెరిగిందో. మన న్యాచురల్ గా ఇట్లే పెరిగిపోద్ది ఇక. చూడండి అట్లా మామిడి చెట్టు పెట్టకుండానే ఇట్లా వచ్చేస్తాయి. అంటే ప్రకృతి సిద్ధంగా పండే మొక్కలు అనమాట ఇట్లా పంట చేనులలో. ఇప్పుడు ఇది ప్రకృతి సిద్ధంగానే పెరిగే కూర కదా, మనకందరికి తెలిసిందే. మనము విత్తనం వేసింది అయితే కాదు కదా, ఒక్కసారి విత్తనం పడితే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటది అనమాట.
ఇక్కడ చూడండి, ఈ ఆకుకూరను ఉత్తరేణి కూర అంటారు. అంటే ఇక్కడ కుక్క చీరకల కూర అని కూడా అంటారు మన తెలంగాణలో. కొంతమంది ఉత్తరేణి కూర, కొంతమంది కుక్క చీరకల కూర అంటారు. ఈ కూర గిట వినాయకునికి పూజకు వస్తుంది అనమాట. మనము కలగూరలో వేస్తాము, అలాగే పూజ గిట పెడతాం అనమాట. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఉంటది ఈ ఉత్తరేణి కూర గిట. చూడండి ఇట్లుంటది. ఈ ఉత్తరేణి కూర గిట కలగూరలో వేసి వండుతాము, అలాగే వినాయకుని పూజ గిట వాడతాం అనమాట. ఇట్లా ప్రకృతి సిద్ధంగా వచ్చే ఆకుకూర అనమాట ఈ ఉత్తరేణి కూర. మస్తు ఉంది చూడండి, అదంతా ఉత్తరేణి కూరే. తోటలో అన్ని రకాల కూరలు ఉన్నాయి, కానీ వర్షం పడుతుంది. వర్షం పడి అంత పచ్చిగా అయిపోయింది అనమాట.
ఇక్కడ గిట ఉంది చూడండి కుక్క చీరకలు, అంటే ఉత్తరేణి కూర. ఇది ఆయుర్వేదిక్ ఆకు అనమాట. ఆయుర్వేదిక్ లో చాలా విధాలుగా పనిచేస్తుంది. కానీ ఇక్కడ పంట పొలాలలో ఎక్కడ పడితే అక్కడ ఉంటుందన్నమాట. ఇక చూడండి లేతగా మంచిగా ఉంది. హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలలో పోతే ఒక 10 రూపాయలు ఇచ్చినా ఇంత కూర ఇయ్యరనమాట. కానీ మనం ఇట్లా ఫ్రీగా తీసుకోవచ్చు ఇట్లా పంట పొలాలలోకి వస్తే. వామ్మో ఇక్కడ చూడండి ఎట్లున్నాయో, పంట పండిస్తురు మామిడి తోటలో గోల్డ్ బేరీ. చూసురా, ఒక వనంలాగే ఉంది మామిడి తోటలో. ఇంకా వినాయకునికి కలగూరొండి పాయసం చేసి నైవేద్యం పెట్టాలి కదా, నైవేద్యం పెట్టడానికి మోతకాకులు గిట్ట తెంపుకుందాం. ఇవి చూడండి చక్కగా ఉన్నాయి మోతకాకులు. ఇట్లాంటి మోతకాకులు మనం ఇట్లా వస్తేనే దొరుకుతాయి అనమాట. ఇక చూడండి ఇట్లాంటి ఆకులలో మనము నైవేద్యం పెట్టాలి. ఒకప్పుడు పూర్వకాలంలో ఎండాకాలం వచ్చిందంటే ఈ ఆకులు తెంపి తోరణం గుచ్చి ఇసరాకులు కుట్టి కట్టలు కట్టి పెట్టుకునే వాళ్ళు. పెండ్లిళ్ళైనా ఏదన్నా ఫంక్షన్లు అయినా ఈ మోతకాకులలోనే అన్నం పెట్టేవాళ్ళు అనమాట.
అంటే కింద కూర్చోబెట్టి భోజనాలు పెట్టేవాళ్ళు. పెళ్లి భోజనాలు అనేది బంతి భోజనం పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడేమో మనం పేపర్ ప్లేట్లలో నైవేద్యాలు పెడుతున్నాము. ఎందుకంటే మనకు దొరుకుతలేవు ఇలాంటివి. ఇట్లా వస్తే దొరుకుతాయి, కానీ అందుబాటులో అందరికి దొరకవు కదా. అందుకనే ఈ రోజు ఇక్కడ వచ్చినాం కాబట్టి ఈ మోత్కాకులు గిట్ట తెంపకపోయి ఇస్తరాకు గుట్టి నైవేద్యం అనేది దేవుడికి పెడదాం. చూడండి, మనం ఇట్లా పంట పొలాలలోకి వస్తే అన్ని ప్రకృతి సిద్ధంగా దొరికేటివన్నీ మనకి ఇట్లా ఫ్రీగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఒక్క రోజు ఇట్లా బయటికి వెళ్ళినామంటే మనకు కావాల్సినవి అన్ని దొరుకుతాయి. ఇవన్నీ మార్కెట్లోకి వెళ్తే దొరుకుతాయి, కానీ మస్తు డబ్బులు అన్నమాట. ఇప్పుడు సీజన్ కదా, వినాయక చవితి సీజన్ కాబట్టి మస్తు పైసలు అవుతాయి అనమాట. చూడండి, ఇవన్నీ మోతుకు చెట్లే. ఎన్ని ఆకులు కావాలన్నా మనకు దొరుకుతవి. ఇట్లా ప్రతి ఒక్కటి మోతుకు చెట్లు. ఇక్కడ వచ్చేసి మొత్తం మామిడి తోట. ఈ మామిడి తోటలో మామిడి ఆకు గిట్ట మనము ఫ్రీగా తెంపుకోవచ్చు అనమాట. మనం మార్కెట్లో పోతే ప్రతి ఒక్కటి కొనవలసిందే. అడవులున్న ఆకులన్నీ రేపు మార్కెట్లోనే ఉంటాయి. అది పనికి వస్తుందా రాదా తెలియదు, కానీ వినాయకుని పూజకి ఇది అవసరం అని చెప్పి అమ్ముతారు. మనం కూడా కొనుక్కొచ్చుకొని పూజకి పెట్టుకుంటాం. ఇంకా ఇక్కడ చింత చెట్లకు చింతకాయ చూడండి. మన వినాయక చవితికి చింతకాయ గిట ఎంత అవసరమో తెలుసు కదా. ఇక చూడండి చెట్లకు ఎట్లుందో. ఇంకొంచెం చింతకాయ గిట తెంపుకుందాము. కొంచెం సీదు ఉంది ఇక్కడ చెట్ల కింద గిట. ఇగ చూడండి మొత్తము ఎట్లుందో. కొంచెం వీడియో తీయడానికి గిట కాదు మనం తెంపుతుంటే. ఇప్పుడు కొంచెం చింతకాయ గిట తెంపుకుందాము. చూడండి, చింతకాయ అయితే ఇంత తెంపుకున్నా, ఇంకొంచెం తెంపుకుంటా. చెట్టుకు మీదకుంది, అందట్లేదు, అందుకనే కొంచెం ఇబ్బంది ఉంది. కిందనేమో అంతా సీదు సీదు ఉంది. కొంచెం అయితే తెంపుకున్నాము, ఇంకొంచెం తెంపుకొని వెళ్తాం. అక్కడ గోడ మీద నెమలి చూడండి ఎట్లా కూర్చుందో నెమలి. ఇక్కడ నెమలిలు గిట ఉంటాయి చూడండి, కనిపిస్తుందా? ఇది గిట జూమ్ చేస్తే కనిపిస్తుంది అనమాట. మంచిగా గోడ మీద కూర్చుంది, చాలా దూరంలో ఉంది. నేను జూమ్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, రోడ్డు పక్క పొంటి మేము వస్తున్నాము. ఇక్కడ మారేడు చెట్టు కనిపించింది. మారేడు చెట్టుకు మారేడు కాయలు చూడండి ఎట్లున్నాయో. రేపు వినాయకుని పూజలో ఈ మారేడు కాయలు గిట పెడతారు. చెట్టు నిండా పెద్దగా ఉన్నాయి, కాకపోతే చెట్టు దగ్గరికి ఓనికే లేదు. ఇక చూడండి అంతా సీదు సీదు ఉంది. అందుకనే నేను జూమ్ చేసి చూపిస్తున్నా మీకు మారేడు చెట్టును. ఇక చూడండి, ఇంకా దగ్గరికి చూపిస్తా. చెట్టు నిండా ఎంతింత పెద్ద కాయలు ఉన్నాయో చూడండి. మారేడు కాయలు గిట చాలా మంచివి, మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న మారేడు కాయలు అనమాట. పండ్లు పండిన తర్వాత ఈ గుజ్జును తినొచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా బావి దగ్గర ఉంటే మేము తినేవాళ్ళం అనమాట.
చిన్నప్పుడు మా బావి దగ్గర ఉంటే ఈ కాయలు పండ్లు పండిన తర్వాత కాల్చుకొని తినేవాళ్ళము. చూడండి, సరిగ్గా కనిపిస్తలేదు, ఆకాశం మబ్బుగా ఉంది కదా, ఇట్లా జూమ్ చేస్తేనే కనిపిస్తున్నాయి చూడండి. రోడ్ పక్కకి వెళ్తుంటే కనిపించింది అనమాట ఈ చెట్టు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిద్దామంటే అంత సీదుంది, అందుకే జూమ్ చేసి చూపిస్తున్నా. చూడండి, పెద్ద పెద్ద సైజు మారేడు కాయలు. ఇవి రేపు ఉండనే ఉండే చూడండి చెట్టుకు, తీసుకుపోయి అమ్ముకుంటారు అనమాట. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకుంటారు. చూడండి, పోవడానికి వస్తే ఒక కాయ తెంపుకునేదాన్ని, కనీసం బిల్వదళమన్నా తెంపుకునేదాన్ని, కానీ పోనీకే లేదు. ఇక చూడండి ఎంత సీదు సీదు చాలా లోపలికి ఉందన్నమాట రోడ్ అంతా ఇట్లా. ఇక చూడండి అక్కడ ఉంది చెట్టు. ఇక్కడ చూడండి జుమ్మి లడ్డు. మనం తోటలోకి రాగానే గేట్ దగ్గర కురుకొస్తాయి అనమాట. ఇక చూడండి మనం పోతున్నామని మనకు ఎదురుగా ఎట్లా కూర్చున్నాయో. ఇప్పుడు గేటు వరకు వచ్చి మనం దోలిచ్చిపోతాయి అనమాట. ఉరుకుతాయి చూడండి ఇక సారెంబడి. ఉరకరా ఏమే పోరా? అబ్బో, ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తే చాలు ఇక వాటికి ఎంత సంతోషమో.
ఇక చూడండి, వినాయక చవితికి కావలసిన ఆకుకూరలు అయితే అన్ని తెంపుకున్నా గంప నిండా. ఇక వర్షం మళ్ళీ వచ్చింది, ఇదంతా పచ్చిగా అయింది చూడండి. ఇంకా ఇంత మోపు కూర అయితే తెంపుకున్నా. ఇక చూడండి గంప నిండా కూర, లేత కూర, తుమ్మి కూర, పుంటి కూర, ఉత్తరేణి కూర, గునుగు కూర, ఇట్లా రకరకాల కూరలు అయితే తెంపుకున్నా. ఇంకా వర్షం పడకపోతే ఇంకా కొన్ని తెంపుకునేదాన్ని. ఇంకా ఈ రోజు అయితే ఇంత కూర తెంపుకున్నా. చూసిరు కదా లేత కూర, ఇది ప్రకృతి సిద్ధంగా వండే ఆకుకూర అన్నమాట. గునుగుర గాని, తుమ్మి కూర గాని, గోంగూర గాని ఒక్కసారి ఇత్తనం పడితే పొలంలో పోదనమాట. ఇది కలుపు మొక్కలా తీసి పడేస్తారు. కానీ వినాయక చవితికి మాత్రం ఈ ఆకుకూర ప్రత్యేకం అన్నమాట. రేపు మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ ఆకుకూరే ఉంటుంది. ఈ ఆకుకూరే దేవుడికి రేపు నైవేద్యంగా పెడతామన్నమాట. ఇంటికించి వచ్చేటప్పుడు వర్షం లేదు, ఎండే ఉంది. కానీ వచ్చి సగం కూర తెంపగానే వర్షం వచ్చింది. వర్షంలో అయినా ఇంత కూర తెంపుకున్నాము. ఇంత మా చెల్లెలు వాళ్ళకి ఇచ్చి ఇంత నేను తీసుకుపోతా. అసలు ఈ తోట ఎవరిది అని మీకు అనుమానం రావచ్చు. ఈ తోట మా చెల్లెల వాళ్ళది. మా చెల్లెల వాళ్ళ తోటకు వచ్చి ఈ ఆకుకూర అయితే ఫ్రెష్గా తెంపుకున్నానమాట. మరి ఈ రోజు అయితే వినాయక చవితికి నేను తెంపుకున్న ఆకుకూరలు ఇవ్వనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.